నిఫా, కొవిడ్, ఎంపాక్స్ ఇలా ఒకటేమిటి, గడిచిన దశాబ్ద కాలంలో అనేక రకాల వైరస్లు మానవాళిని కబలించాయి. వైరస్లు, బ్యాక్టీరియాల గురించి తలిస్తే చాలు వెన్నులోంచి వణుకొచ్చే పరిస్థితి నెలకొందంటే అతిశయోక్తి కాదు. అది ఒక ఎత్తైతే నిశ్శబ్దంగా నిదానంగా మరో విపత్తు మానవాళిని ఛిద్రం చేసేందుకు సిద్ధమవుతోంది. అదే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ ఏఎంఆర్. ఇన్ఫెక్షన్లపై యాంటీబయోటిక్స్ ప్రభావం చూపకపోవడం వల్లే అధిక మరణాలు సంభవిస్తున్నాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ సమస్యల పరిష్కారం దిశగా చేపట్టిన కార్యక్రమమే జీ స్పార్క్ అంతర్జాతీయ సదస్సు. మరి హైదరాబాద్ వేదికగా మూడు రోజులు జరిగే కార్యక్రమ విశేషాలపై G Spark chairman doctor Burri రంగారెడ్డితో నేటి ఇది సంగతి ప్రత్యేక ముఖాముఖి.
హైదరాబాద్ వేదికగా ఎన్నో అంతర్జాతీయ సదస్సులు జరుగుతుంటాయి. ప్రతి సదస్సు నుంచి ఏదో ఒక పరిష్కారం కూడా బయటకు వస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ మరోమారు గ్లోబల్ సదస్సుకు వేదిక కానుంది. అదే జీ స్పార్క్. ఇంతకీ అసలు ఈ జీ స్పార్క్ సదస్సు ఏంటి, దీని లక్ష్యాలు ఏంటో వివరించేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు G Spark chairman doctor Burri Rangareddy గారు. మరి వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సో హైదరాబాద్ అనేది నిజంగా ఇట్లాంటి ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్కి పెట్టింది పేరు. ఈసారి జీ స్పార్క్ అనేది ప్రధానంగా ఏ అంశాల మీద ఫోకస్ చేస్తుంది?
మనకి ప్రపంచవ్యాప్తంగా గత ఐదు సంవత్సరాల నుంచి పలు ఇన్ఫెక్షియస్ డిసీజెస్ అతలాకుతలం చేస్తూ ఉన్నాయి, ఎస్పెషల్లీ వర్ధమాన దేశాలలో. దాన్నే ఇప్పుడు మనం గ్లోబల్ సౌత్ అంటా ఉన్నాం. ఈ గ్లోబల్ సౌత్ కంట్రీస్లో సాంక్రమిక వ్యాధులు ఏదైతే ఉన్నాయో తద్వారా వచ్చేటటువంటి అవుట్ బ్రేక్స్ కానీ పాండమిక్స్ కానీ ఏదైతే ఉన్నాయో దానివల్ల ఆరోగ్య వ్యవస్థలే కాకుండా ఆర్థిక వ్యవస్థ కూడా అతలాకుతలం అవుతుంది. ఇలాంటి పరిస్థితులలో మేము ఒక వంద ఆర్గనైజేషన్, అకాడమిక్ ఆర్గనైజేషన్స్, హాస్పిటల్స్, ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి World Health Organization, U S C D C, N C D C, Indian Medical Association వీళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ వర్ధమాన దేశాలలో ఒక ప్లాట్ఫామ్ తయారు చేయాలి అనేటటువంటి ఒక ఆలోచన మాకు రావటం జరిగింది. ఈ ఆలోచన రావటం తరువాయే మేము అందరినీ సమాయత్తం చేసి వాళ్ళందరినీ పిలిచి మేము చెప్పింది ఏంటంటే, వర్ధమాన దేశాలలో మనకున్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో ఇవి చాలా విభిన్నంగా ఉన్నాయి. వీటికి పరిష్కారాలు కూడా చాలా విభిన్నంగా ఉండాలి. విభిన్నమైనటువంటి పరిష్కారాలు మనం కనుగొనాలి అంటే మనందరం కూడా సంయుక్తంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి Global South Conference on Infection Prevention and Control అనే ఒక వేదికను తయారు చేసుకుందాం అని ఒక పిలుపు Infection Control Academy of India ఇవ్వటం జరిగింది.
సరే, అయితే ఇన్ఫెక్షన్స్ విషయానికి వస్తే ఇటీవల కాలంలో చాలా రకాలైనటువంటి ఇన్ఫెక్షన్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో దీనికి ప్రధాన కారణం ఏంటి? ముఖ్యంగా ఇప్పుడు కోవిడ్ లాంటివి కావచ్చు, భవిష్యత్తులో ఇలాంటివి మరిన్ని వచ్చే అవకాశం ఉందని కూడా అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
చెప్పినట్టు ఈ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ అనేది అన్ని దేశాల్లో కూడా పెచ్చురిల్లుతూ ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే పేద దేశాలు ఉన్నాయో, ఎక్కడైతే మనకి రిసోర్సెస్ చాలా తక్కువ ఉన్నాయో అలాంటి దేశాలలో వీటి యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. అభివృద్ధి చెందినటువంటి దేశాలలో ఉండేటటువంటి ఈ సాంక్రమిక వ్యాధులు అలాగే ఇన్ఫెక్షియస్ డిసీజెస్ ఏదైతే ఉన్నాయో వాటి ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా ఉంది. మనలాంటి దేశాలు ఇండియా కానీ, ఏషియా కానీ, ఆఫ్రికా కానీ, మిడిల్ ఈస్ట్, అలాగే సౌత్ అమెరికా, ఈ దేశాలలో ఈ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ యొక్క ప్యాటర్న్ కానీ వాటి యొక్క ప్రభావం కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కోవిడ్ ఏదైతే ఉందో దానివల్ల అందరికీ వీటి గురించి అవగాహన పెరిగింది. ఇంతకు ముందు ఉన్నాయి, ఇంకా రాబోయే కాలంలో కూడా ఉంటాయి. ఈ రాబోయే కాలంలో కోవిడ్ లాంటి పాండమిక్స్ ఇంకా ఎక్కువగా పెచ్చురిల్లేదానికి చాలా అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మనం పర్యావరణంలో జరుగుతున్నటువంటి మార్పులు కానీ, విచ్చలవిడిగా మనం చేస్తున్నటువంటి వినియోగం ఏదైతే ఉందో తద్వారా అడవులు కొట్టేయటం, పట్టణీకరణ విపరీతంగా పెరగటం, వీటన్నిటి వల్ల మనకి రాబోయే కాలంలో ఈ జునోటిక్ ఇన్ఫెక్షన్స్ అనేది మనకి పాండమిక్స్గా మారటానికి చాలా అవకాశాలు ఉన్నాయనేది మేమొక్కళ్ళు చెప్పటం కాదు. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ, యునైటెడ్ నేషన్స్ కానీ దీని గురించి కోడై కూస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితులలో ఇలాంటి వేదిక మనకి తక్షణ ఆవశ్యకత అనే దాన్ని గుర్తించి మేమందరం వేదిక మీదకి రావటం జరిగింది.
సరే, అయితే ఈ జునోటిక్ వ్యాధుల గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలం వస్తున్న వాటిలో ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇటు ఎంపాక్స్ కానివ్వండి, ఇవి కానివ్వండి, కోవిడ్ కానివ్వండి, సో ఇలాంటి రకరకాలుగా కనిపిస్తున్నాయి. సో పెంపుడు జంతువులతో కూడా ఇవి వస్తాయన్న భయం కూడా కొందరిలో ఉంటుంది. అసలు ఈ జునోటిక్ వ్యాధుల్ని ఎలా చూడొచ్చు, ఎలా సంక్రమిస్తున్నాయి అంటారు?
జునోటిక్ వ్యాధుల్ని మనం రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి, మనకి సామాన్యంగా వచ్చేటటువంటి జంతువుల్లో వచ్చి అవి వాటిలోనే సమస్య పోయేటట్టయితే మనకి ప్రాబ్లం, మానవాళికి ప్రాబ్లం. మనకి ఏదైతే అడవులు ఉన్నాయో, అలాగే మనకి వైల్డ్ యానిమల్స్ ఉన్నాయో వాటి నుంచి ఈ వైరస్లు కానీ, బ్యాక్టీరియా కానీ, మిగతా సూక్ష్మక్రిములు కానీ మ్యుటేషన్ చెంది అది మానవుల్లో కనుక సంక్రమించేటట్టయితే, వ్యాప్తి చెందేటట్టయితే అది ఒక విపత్కరమైనటువంటి పరిస్థితికి దారితీస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈరోజు కోవిడ్ ఏదైతే మనం రీసెంట్గా చూసామో అది ఆకోక చెందిందే, అది మానవుల్లో లేనటువంటి వైరస్. ఇది గబ్బిలాల నుంచి ఇంకొక మీడియేటర్ ద్వారా మానవుల్లో సంక్రమించడం జరిగింది. అలాగే ఈ రీసెంట్గా వచ్చినటువంటి ఎంపాక్స్ కానీ, లేకపోతే నిపా అవుట్ బ్రేక్, ముఖ్యంగా కేరళలో, ఇండోనేషియా ఇలాంటి దేశాల్లో జరుగుతున్నటువంటి నిపా యొక్క అవుట్ బ్రేక్స్ కానీ, వీటన్నిటిని కనుక చూసేటట్టయితే, వీటి సరళిని కనుక చూసేటట్టయితే మానవాళి రాబోయే కాలంలో జునోటిక్ ఇన్ఫెక్షన్స్ వల్ల చాలా పెద్ద ప్రమాదాన్ని ఎదుర్కో ఎదుర్కోబోతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ కాన్ఫరెన్స్లో కూడా మనం infection prevention and control, anti microbial resistance problems గురించే కాకుండా మనం ఈ పాండమిక్ని రాబోయే కాలంలో ఎలా నివారించాలి, ఒకవేళ మన నివారణ చర్యలు తీసుకున్న తర్వాత కూడా అలాంటి వ్యాధులు కనుక ప్రబలేటట్టయితే, ఒక పాండమిక్ రూపంలో మనకి మహమ్మారి రూపంలో కనుక మనం ముందుకు వచ్చేటట్టయితే వాటిని ఏ విధంగా మనం ఎదుర్కోవాలి, దానికి కావాల్సిన కార్యాచరణ ఏ విధంగా ఉండాలనేది కూడా ఈ మూడు రోజుల కాన్ఫరెన్స్లో చాలా పెద్ద ఎత్తున చర్చలు జరగబోతా ఉన్నాయి.
అయితే ఈ చర్చల నుంచి ప్రతిసారి కూడా మనం చర్చించినప్పుడు కొన్ని ఫైండింగ్స్ వస్తాయి, దానికి కొన్ని సొల్యూషన్స్ కూడా గుర్తిస్తూ ఉంటాం. వీటిని ప్రభుత్వాలకు ఏమైనా నివేదించే అవకాశం ఉందా? సొల్యూషన్ ఫైండింగ్ కోసం దీన్ని ఎంతవరకు యూటిలైజ్ చేసుకోవచ్చు అంటారు?
తప్పనిసరిగా, ఎందుకంటే ఏ చర్చా వేదిక అయినా కానీ అది కేవలం చర్చలకే పరిమితం కాకూడదు. ఆ చర్చల నుంచి మనకి కొన్ని సూచనలు, సలహాలు, అలాగే భవిష్యత్తు ప్రణాళికలు తయారు చేసి గవర్నమెంట్స్ కానీ అలాగే ఇండివిజువల్ ఆర్గనైజేషన్స్ కానీ అందజేయాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉంది. నేను ఈ సందర్భంగా మన ఈ జీ స్పార్క్ సందర్భంగా రెండు విషయాలు మీ ముందుకి, ఎస్పెషల్లీ మన ETV ప్రేక్షకుల ముందుకు తీసుకురా రావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు డాక్టర్లుగా, సైంటిస్టులుగా మేమందరం చాలా పెద్ద ఎత్తున మేధోమథనం చేయొచ్చు. ఈ మేధోమథనం ద్వారా రకరకాల సొల్యూషన్స్ని మేము రికమెండ్ చేయొచ్చు. కానీ ప్రజల నుంచి స్పందన లేకపోతే ఈ కార్యాచరణ అనేది ముందుకు సాగదు. ఎస్పెషల్లీ మనం కనుక చూసుకునేటట్టయితే వ్యాధులు సంక్రమించకుండా చూడటం అనేది ప్రతి సిటిజన్ యొక్క బాధ్యత. మనం మన శారీరక పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, అలాగే పర్యావరణాన్ని కాపాడటం అనేది ఒక సిటిజన్గా మనందరం బాధ్యత కనుక తీసుకునేటట్టయితే రాబోయే కాలంలో ఇలాంటి విపత్కర పరిస్థితులు రాకుండా చూసుకోవచ్చు. అలాగే ఈరోజు మనకి గత వంద సంవత్సరాల్లో అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పెన్సిలిన్ కనుక్కున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కనుక చూసేటట్టయితే ఈ వంద సంవత్సరాల్లో వైద్య ఆరోగ్య వ్యవస్థ చాలా మెరుగుపడింది. అలాగే కొన్ని కోట్లాది కోట్ల ప్రాణాలని కాపాడటం జరిగింది అనే దానిలో ఏమాత్రం సందేహం లేదు. కానీ ఈ పెన్సిలిన్ అలాగే దాని తర్వాత వచ్చినటువంటి కొన్ని వందల యాంటీబయాటిక్స్, యాంటీమైక్రోబియల్స్ ఏదైతే ఉన్నాయో వాటి విచ్చలవిడి వినియోగం వల్ల మనకి కొన్ని దుష్పరిమా పరిణామాలు కూడా జరిగాయి. ఈ దుష్పరిణామాలని ఎలా ఎదుర్కోవాలి ఈరోజు అనేది కూడా ఒక ప్రధానమైనటువంటి చర్చ జరగబోతా ఉంది.
సార్, అయితే దీని మీదే అడగాలనుకుంటున్నాం.
ఏఎంఆర్, యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది చాలా ఎక్కువగా డిస్కషన్ అవుతున్నటువంటి అంశం ఇటీవలి కాలంలో. అంటే సాధారణ పౌరుల నుంచి మేధావుల వరకు ప్రతి ఒక్కరు కూడా దీనిపైన మాట్లాడుతున్నారు. అసలు ఈ ఏఎంఆర్కి దారితీస్తున్నటువంటి పరిస్థితులు ఏంటి? మనం మీరు ఇటీవల కూడా మాట్లాడారు, మన యాంటీబయాటిక్స్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని. ఎందుకని అంటే ఇప్పుడు ఇన్నేళ్ల నుంచి కొత్త కొత్త యాంటీబయాటిక్స్ తెస్తున్నాం కదా, ఎందుకు వీటిని కాపాడుకోవాలి అనేది కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వాటి గురించి వివరించగలరా?
మీరు చాలా మంచి ప్రశ్నలు లేవనెత్తారు. నేను ఇందాక చెప్పినట్టుగానే గత వంద సంవత్సరాల్లో ఈ యాంటీ మైక్రోబియల్స్, యాంటీబయాటిక్స్ యొక్క వినియోగం వల్ల మనం చాలామంది ప్రాణాలను కాపాడటం, అలాగే కష్టతరమైనటువంటి క్లిష్టమైనటువంటి సర్జికల్ ప్రొసీజర్స్ కానీ లేకపోతే చాలా క్లిష్టమైనటువంటి వ్యాధులను కానీ మనం నయం చేయటానికి, అరికట్టడానికి ఈ యాంటీబయాటిక్స్ అనేవి తోడ్పడ్డాయి. మనం పంతొమ్మిది వందల నలభై దశకం నుంచి ఎస్పెషల్లీ మనం వరల్డ్ వార్ టూ కనుక చూసుకునేటట్టయితే ఆ వరల్డ్ వార్ టూ తర్వాత ఎంతోమంది క్షతగాత్రులయ్యారు. ఆ క్షతగాత్రులైనటువంటి సోల్జర్స్ అన్నిటి అందరినీ కాపాడటంలో ఈ యాంటీ మైక్రోబియల్స్ అనేది చాలా పెద్ద పాత్ర పోషించాయి. అంటే ఒకవేళ ఆ టైంలో ఆ యాంటీబయాటిక్సే లేకపోయినట్టయితే మనం కోల్పోయినటువంటి కోట్లాది మంది సోల్జర్స్లో ఇంకా కొన్ని కోట్లు చేరుంటే చేరుండేయమనేది నా అభిప్రాయం. అలాంటి పరిస్థితి నుంచి డాక్టర్లు, అలాగే వెటర్నేరియన్స్, మిగతా రంగాల్లో ఉండేవాళ్ళు, అలాగే సామాన్య ప్రజలు కూడా వీటి యొక్క వినియోగాన్ని విచ్చలవిడిగా చేయటం మొదలుపెట్టారు. అవసరం ఉన్నా లేకపోయినా కానీ ఈ యాంటీబయాటిక్స్ వినియోగించటం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సాధారణమైనటువంటి ఫ్లూ, అది ఒక వైరల్ ఇన్ఫెక్షన్. ఆ వైరల్ ఇన్ఫెక్షన్కి యాంటీబయాటిక్స్ అనేవి పనిచేయవు, అవసరం కూడా లేదు. కానీ ఈరోజు ప్రజల్లో ఒక అపోహ ఏముందంటే, నాకు గొంతులో నొప్పి, లేకపోతే ఛాతీలో కొంచెం ఏదైనా ప్రాబ్లం, జలుబు, దగ్గు ఇలాంటివి వచ్చినప్పుడు కూడా నేను యాంటీబయాటిక్స్ ఉపయోగించేటట్టయితే నేను తక్షణం కోలుకు కోలుకుంటాను అనేటటువంటి ఒక అపోహ జనాల్లో ఉంది. ఈ అపోహ వల్ల వీటి యొక్క వినియోగం విపరీతంగా పెరిగింది.